ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చేయి, ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకి ప్రేమను పంచు, నీ జీవిత పయనానికి గమ్యం చూపిస్తుంది. నీ కన్నీటికి ధైర్యం చెప్పు, కష్టం కూడా నీకు దాసోహం అవుతుంది. నీవు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తే నీకు ఎంత డబ్బు వస్తుంది నీకు తెలుస్తుంది కదా. మరి వృధా ఖర్చులు ఎందుకు పెడుతున్నావో? నీ కష్టాన్ని నువ్వు వృధా చేసుకోకు. డబ్బును పొదుపు చేసేది నేర్చుకో. రేపు నీ అవసరానికి అది ఉపయోగపడుతుంది. డబ్బుని ఎలా ఉపయోగించాలో తెలుసుకో. నీవు ఎన్ని పనులు చేసినా, ఎంత కష్టం చేసినా ఎదుటివాళ్ళు ఏమంటారు అని ఆలోచించుకో. నీ వరకు నీవు కరెక్ట్ ఉంటే, నీవు నీవుగా బతికితే చాలు. నిన్ను చూసిన ఎదుటివాళ్ళకి నీ గొప్పతనం తెలుసుకునే రోజు వస్తుంది.